నేను doctor Kona Lakshmi, bariatric and metabolic surgeon, Yashoda Hospitals, Hyderabad. మీకు ఇన్ఫర్టిలిటీకి కారణాలు అనేకం ఉండొచ్చు. ఒకటి మీ రిప్రొడక్టివ్ ఆర్గన్స్లో ప్రాబ్లం ఉండొచ్చు, మీ హార్మోన్ సిస్టంలో ప్రాబ్లం ఉండొచ్చు, మీకు మెటబాలిక్ ప్రాబ్లమ్స్ వల్ల మీకు పిల్లలు కలగట్లేదు. సో దాని గురించి మెటబాలిక్ ప్రాబ్లమ్స్ గురించి మనం మాట్లాడదాం. మెటబాలిక్ ప్రాబ్లమ్స్లోని మీకు ఎయిదర్ థైరాయిడ్ ఉండొచ్చు, అర్లీ డయాబెటీస్ ఉండొచ్చు, ఆర్ ఊబకాయం కూడా ఉండొచ్చు. సో థైరాయిడ్ కానీ డయాబెటీస్ కానీ మెడికేషన్ వాడడం ఖచ్చితం. ఊబకాయం ఉన్నప్పుడు ఊబకాయం కూడా మీ ఇన్ఫర్టిలిటీకి ఒక పెద్ద సమస్య. అది ఆడవాళ్ళకి కానీ మగవాళ్ళకి కానీ ఒబేసిటీ ఇన్ఫర్టిలిటీకి ఒక major reason and correctable reason. అది మన చేతిలో ఉంది. డైట్ అండ్ ఎక్సర్సైజ్, లేకపోతే మెడికేషన్, కొన్నిసార్లు surgery. సో ఎంత వెయిట్ తగ్గాలి, మీ ట్రీటింగ్ డాక్టర్ మీకు ఇన్ఫర్టిలిటీతో బాధ ఉన్నారు, ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు ఖచ్చితంగా చెప్తారు మీరు వెయిట్ తగ్గితే మేము చేసే treatment కూడా మీకు చాలా బెనిఫిట్ ఉంటుందని. సో మీ వెయిట్ ప్రకారం డైట్ అండ్ ఎక్సర్సైజ్ సిన్సియర్గా చేయండి, వెయిట్ తగ్గించుకోండి. లేదా ఇప్పుడు మెడికేషన్స్ ఉన్నాయి మీకు వెయిట్ తగ్గించడానికి, ఆర్ మీరు సూపర్ ఒబీస్ కేటగిరీలో ఉన్నారా అంటే మీ బిఎంఐ మోర్ దెన్ ఫార్టీ ఉంది, అలాంటి కండిషన్స్లోని మీకు మెడికేషన్ అంత హెల్ప్ చేయకపోవచ్చు. అప్పుడు సర్జికల్ టెక్నిక్స్ ఉన్నాయి వెయిట్ తగ్గించుకోవడానికి. సో ఏదో ఒక మార్గం పాటించి మీరు వెయిట్ తగ్గించుకుంటే మీ ఇన్ఫర్టిలిటీ సమస్య ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. దాంతోపాటు వేరే మీ రిప్రొడక్టివ్ ఆర్గన్స్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవన్నీ మీ ట్రీటింగ్ ఇన్ఫర్టిలిటీ స్పెషలిస్ట్ అవన్నీ కరెక్ట్ చేయొచ్చు. కానీ వెయిట్ తగ్గందే ఇవన్నీ కరెక్ట్ చేసినా మీ ప్రెగ్నెన్సీ సక్సెస్ఫుల్గా కాదు. సో సక్సెస్ఫుల్ ప్రెగ్నెన్సీ కావాలంటే ఈ అన్నిటి సిస్టమ్స్తో పాటు కరెక్ట్ వెయిట్ ఉంటే మీ రిజల్ట్స్ ఖచ్చితంగా బాగుంటాయి. ఒబీసిటీతో బాధపడుతుండి ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా మీకు ఆ మదర్కి ప్రెగ్నెన్సీ అంతా ప్రాబ్లమ్స్ రావడానికి అవకాశం ఉంటుంది. మెయిన్లీ మీకు ప్రెగ్నెన్సీలో షుగర్ కానీ హై బ్లడ్ ప్రెషర్ కానీ ఈ ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాగే మీకు డెలివరీ అవ్వడానికి ప్రాబ్లమ్స్ కావచ్చు, ఈవెన్ నార్మల్ డెలివరీ కూడా కష్టం అవ్వచ్చు, సిజేరియన్ సెక్షన్ అయినా కూడా మీకు ఇబ్బందులు వస్తాయి. ఎందుకంటే పొట్ట మీద ఎక్కువ ఫ్యాట్ ఉండడం వల్ల మీకు వూండ్ ఇన్ఫెక్షన్స్ కానీ హర్నియాస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అదే మీకు పుట్టబోయే బిడ్డ మీద కూడా మదర్ తాలూకా వెయిట్ ప్రవాహం చాలా ఎక్కువ ఉంటుంది. పుట్టబోయే బిడ్డ ఆల్రెడీ మీకు డయాబెటీస్ వచ్చే మార్పులతోని కానీ హై బ్లడ్ ప్రెషర్ వచ్చే మార్పులతో పుడతారు. అంటే ఒబీస్ మదర్కి పుట్టబోయే బిడ్డ ఆల్రెడీ చిన్న వయసులోనే షుగర్, హై బ్లడ్ ప్రెషర్, ఇంకా ఒబీస్ అవడానికి జెనెటిక్ చేంజెస్తో పుడతారు. సో ఒబేసిటీ ప్రెగ్నెన్సీకి ఏ విధానంగా కూడా మంచిది కాదు. సో వెయిట్ తగ్గించుకోవడానికి ఎప్పుడు ప్రయత్నం ఉండాలి. వెయిట్ పెరగకుండే ముందు చూసుకోవాలి. ఎందుకంటే ఇది చైల్డ్ బర్త్ అనేది అన్ని యంగర్ ఏజ్ గ్రూప్స్లో అవుతాయి. సో యంగర్ జనరేషన్కి వెయిట్ తగ్గించుకోండి. వెయిట్ ఎక్కువ ఉంటే దానికి ఒక మెడికల్ treatment, ఒక డిసీజ్ కింద భావించి దానికి అప్రోప్రియేట్ మెడికల్ treatment చేయించుకోండి. It could be medicine, it could be Simple diet and exercise or surgical treatment. కానీ ఈ అన్ని జబ్బుల నుంచి treatment కి వెనకాడి ఈ జబ్బులకి మీరు పెంచుకోకండి, మీ వచ్చే ఫ్యూచర్ జనరేషన్కి కూడా ఈ జబ్బుతోని బాధపడనివ్వకండి. ఒబేసిటీ తల్లి మీదే కాదు, పుట్టబోయే బిడ్డ మీద కూడా ప్రభావం చూపిస్తుంది. Thank you.
Like, comment, and subscribe for more health updates.